Hello friends, welcome back to KONASEEMA VEHICLES. Friends, ఈరోజు అమ్మకానికి Tata magic passanger vehicle అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అలాగే మీ వెహికల్ యొక్క ఫుల్ ఫొటోస్ సెండ్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియో లెంత్ వచ్చి ఓన్లీ టూ మినిట్స్ మాత్రం ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేసినట్లయితే వెహికల్ గురించి చెప్పే మెయిన్ ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం, let's go. Friends, ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పన్నెండు. ఇది లైఫ్ ట్యాక్స్ వెహికల్. ఫ్రెండ్స్, ఈ వెహికల్ని కేవలం స్కూల్ పర్పస్కే వాడడం జరిగిందని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ వెహికల్ పై ఎటువంటి ఫైనాన్స్ లేదు. ఈ వెహికల్ మొత్తం కూడా క్లియర్గా అయితే ఉంది. ఈ వెహికల్ యొక్క బాడీ వచ్చేసి మొత్తం ఒరిజినల్ పెయింట్తో ఉంది. ఈ వెహికల్కి ఎటువంటి బార్గెనింగ్ లేదు. వెహికల్ మొత్తం అయితే గుడ్ కండిషన్లో ఉందనేది ఓనర్ గారు చెప్తున్నారు. ఈ వెహికల్ యొక్క టైర్లు చూసుకున్నట్లయితే నాలుగు టైర్లు కూడా నైంటీ పర్సెంట్ అయితే ఉన్నాయని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ వెహికల్ యొక్క పేపర్స్ వచ్చేసి ఇంకా నాలుగు నెలల దాకా అయితే ఫుల్ ఫోర్స్లో అయితే వెహికల్ పేపర్స్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే రెండు లక్షల పదివేలు అయితే ఓనర్ గారు చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదు, మీరు వెహికల్ దగ్గరికి వెళ్ళి వెహికల్ చూసుకుని మాట్లాడితే తగ్గే అవకాశం. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే గుంటూరు జిల్లా కుల్లుపారు మండలం వల్లభాపురం గ్రామంలో అయితే వెహికల్ అందుబాటులో ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క మరిన్ని వివరాల కోసం టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి ఓనర్ గారితో మాట్లాడగలరు. టైం పాస్ కాల్ చేయకండి ఫ్రెండ్స్, టైం పాస్ కాల్ చేసి ఓనర్ గారిని ఇబ్బంది పెట్టొద్దు దయచేసి. అలాగే వెహికల్ కనుక సేల్ అయిపోయినట్లయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. సోల్డ్ అవుట్ అని పెట్టడం జరుగుతుంది, గమనించగలరు.
మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. జై హింద్.